Good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Badvel పట్టణంలో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఇవాల్టి రోజున super GST super savings పై అవగాహన కార్యక్రమం మరి కొద్దిసేపట్లో Badvel పట్టణంలోని ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి సిద్ధవటం రోడ్డులోని మార్కెట్ యార్డ్ వరకు బైక్ ర్యాలీగా వెళ్తూ ప్రజలకు అవగాహన కల్పించాలి. గౌరవ కడప జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు Badvel పట్టణ ఆర్డీఓ చంద్రమోహన్ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారి పర్యవేక్షణ అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు ఇవాల్టి రోజున బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. Badvel పట్టణం నందు super GST super savings పై రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు షాప్ యజమానులకు అవగాహన కల్పించడం కోసం ఇవాల్టి రోజున ఇక్కడ వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క super GST super savings కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా జిఎస్టి తగ్గింపు వల్ల కలిగే లాభాలను, తద్వారా ప్రజలకు చేకూరే లాభాల గురించి గౌరవ Badvel పట్టణ ప్రభుత్వ అధికారులు ప్రజలకు వివరిస్తూ ఒక బైక్ ర్యాలీని చేపట్టారు. అలాగే షాప్ యజమానులకు కూడా జిఎస్టి తగ్గిన మేర కొనుగోలుదారులకు లబ్ధి చేకూరేలా వస్తువులు కూడా సరఫరా చేయాలని, అలాగే షాపుల వద్ద బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇదే కాకుండా మా Badvel పట్టణంలో గౌరవ Badvel మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు కూడా సచివాలయాల సిబ్బంది గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇవాల్టి రోజున ఈ యొక్క super GST super savings bike rally Badvel పట్టణంలోని పోరుమామిళ్ళ రోడ్డులో గల ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి సిద్ధవటం రోడ్డులోని మన మార్కెట్ యార్డు వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఏ వస్తువుపై ఎంత జిఎస్టి తగ్గింది అని మనం ఒక రెండు మూడు రోజుల కిందట కూడా ఒక వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఎలక్ట్రానిక్స్ అండ్ గూడ్స్ పై కూడా జిఎస్టి తగ్గించడం, దాని యొక్క ఎంత మేరకు తగ్గించారని ప్రజలకు వివరించడం. కానీ ఇవాల్టి రోజున ప్రజలకు బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు జిఎస్టిపై ఒక అవగాహన కల్పించాలి అనే దృఢ సంకల్పంతో గౌరవ కడప జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బద్వేల్ పట్టణంలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు ఇవాల్టి రోజున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. గతంలో మనం చూసినట్లయితే ఇరవై ఎనిమిది శాతంగా ఉన్నటువంటి జిఎస్టిని పద్దెనిమిది శాతం వరకు, కొన్ని వస్తువులపై పదహైదు శాతం వరకు, కొన్ని వస్తువులపై ఐదు శాతం వరకు, మరికొన్ని వస్తువులపై జీరో పర్సెంట్ జిఎస్టిని తగ్గించడం వల్ల ఎన్డీఏ ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలపై అదనపు భారం పడకుండా వారు కూడా వారి యొక్క డబ్బును కొంతమేరకు అయినా ఆదా చేసుకునే విధంగా ఈ యొక్క సూపర్ సేవింగ్స్ ప్రారంభించడం అయితే జరిగింది. మరొక విషయం ఏంటంటే గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ సర్కార్ జిఎస్టి తగ్గించడంతో దాని ప్రయోజనాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలియజెప్పాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. దాని యొక్క వారు కూడా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖ అధికారులు వారు ప్రజలకు ఒక అవగాహన కల్పిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ జిఎస్టిని తగ్గిస్తూ ఇటీవల సంచలన నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే కేంద్రం జిఎస్టి స్లాబ్లను ఎత్తేయడం, కొన్ని వస్తువులపై ట్యాక్స్ తగ్గించడం వల్ల దేశ ప్రజలకు భారీగా ప్రయోజనం చేకూరుతుందని అధికారిక వర్గాలు చెబుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో జిఎస్టి తగ్గింపుతో కేంద్ర ప్రభుత్వం గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టిని తగ్గిస్తూ ఇటీవల సంచలన నిర్ణ సంచలన నిర్ణయం తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కేంద్రం జిఎస్టి స్లాబులను ఎత్తేయడం, కొన్ని వస్తువులపై ట్యాక్స్ తగ్గించడం వల్ల దేశ ప్రజలకు భారీగా ప్రయోజనం చేకూరుతుంది అని ఇవాల్టి రోజున ఈ యొక్క జిఎస్టి తగ్గింపుతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేకూరే ప్రయోజనాలను, ఆర్థికంగా వచ్చే లాభాలను ప్రచారం చేసేందుకు ప్రతి ఒక్క ప్రభుత్వ ఉన్నత అధికారి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఎంతో సంతోషకరం. ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవగాహన కల్పించాలి.
కార్మికులు ఉపయోగించేటువంటి వస్తువులు తగ్గడం వల్ల పేద మరియు మధ్యతరగతి వర్గాలకు ముఖ్యంగా లబ్ధి చేకూరుతుంది. ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని శాఖల ఆధ్వర్యంలో, ముఖ్యంగా మన ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తద్వారా ప్రజలకు ఈ సూపర్ జీఎస్టీ వల్ల తగ్గింపుల గురించి.
కేంద్ర ప్రభుత్వం మన గౌరవ ప్రధానమంత్రి గారు దసరా సందర్భంగా జిఎస్టీలు స్లాబ్స్ తగ్గించడము, ముఖ్యంగా మన అసిస్టెంట్ కమిషనర్ లేబర్ గారు చెప్పినట్టు పేదవారి పేద మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి వస్తువుల మీద భారీ తగ్గింపు చేయడం జరిగింది. సో దీనివల్ల ఈ యొక్క ప్రజలు ఏదైతే ఈ వర్గం ఉన్నారో వాళ్ళు చాలా ఆదాయం చేసే అవకాశం ఉంది. సో వాళ్ళు వినియోగించే వస్తువుల మీద చాలా వరకు తగ్గించారు. సో ఆ వస్తువుల మీద ఏంటనేది చేయడం కోసం ప్రజల్లో అవగాహన కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ నాలుగు వారాల పాటు మనకి కార్యక్రమాలు నిర్వహించడం అని చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించమని చెప్పడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే జిఎస్టీ తగ్గింపు వల్ల ఈ పేద మధ్యతరగతి వర్గాల వారు ఇంత ఆదాయము చేకూరుతుంది. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం తప్ప ఇంకేమీ లేదు. Thank you. మాట్లాడు.
భాగంగా గత గత మూడు వారాల నుంచి వివిధ రంగాలలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది నాలుగో వారం వచ్చేసి గిగ్ వర్కర్స్, టూరిజం సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు వచ్చేసి గిగ్ వర్కర్స్ కు సంబంధించి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. Badvel ఆర్డీఓ గారు దీనికి సహకరించారు. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ లేబర్ ఆఫీసర్ వాళ్ళు కూడా దీనికి సహకరించారు.
రేపు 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 బి వీరారెడ్డి కాలేజీలో ఆడిటోరియంలో ఈ ఏదైతే మెటీరియల్ అమ్ముతా ఉంటారో వాళ్ళు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండే అందరినీ కూడా పిలిచి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఇల్లు కట్టుకుంటే వచ్చే బెనిఫిట్ ఎంత, దానివల్ల లేబర్కు ఎంత ఉపాధి దొరుకుతుంది అనే విషయాల మీద రేపు అక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఈ మీడియా మిత్రులకు, ఈ ఏదైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్, తర్వాత ఈ బేల్దారులు, ఇట్లా ఇట్లా అందరూ కూడా ఈ మెటీరియల్ అమ్మే వాళ్ళు అందరినీ కూడా రమ్మంటాను. వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేసేదంటే రేపు అందరూ కూడా టైమింగ్ పది.
టైమింగ్ టైమింగ్ చెప్పండి.
Super GST super GST అనే నినాదం ప్రకారం మన మాన్యశ్రీ మోదీ గారి పర్యవేక్షణలో మన ఆడపడుచు అయినటువంటి మన ఆంధ్ర కోడలు అయినటువంటి నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ లో మనందరికీ అందరికీ అంటే మధ్యతరగతి కుటుంబీకులందరికీ సేవింగ్ చేసే విధంగా అన్ని మన ఈ బడ్జెట్ తగ్గించడంలో చాలా మన కృషి ఆమె వల్ల జరిగింది.
Super saving.
ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా చాలా పేదవారి కూడా అట్టడుగు స్థాయిలో ఉండే వాళ్ళు కూడా ఏ కొనుక్కోవాలన్నా కూడా పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి ఐదు పర్సెంట్ కు కొన్ని కొన్ని వస్తువులు అసలు జీఎస్టీ లేబర్ పార్టీ ఆధ్వర్యంలో ఎటువంటి పన్నులు పెంపు లేకుండా ఇంకా తగ్గించడం ఇది అందరికీ శుభపరిణామం. మన భారతదేశం ప్రజలందరూ హర్షిస్తున్నారు. అలాగే మన అధికారులందరూ కూడా చాలా సంతోషపడి మన ఆంధ్రప్రదేశ్ కోడలైనటువంటి నిర్మలా సీతారామన్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Super GSTsuper SAVINGS లో భాగంగా ఇక్కడ ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమానికి Badvel పట్టణంలోని ట్రెండ్స్ షాప్ ఇక్కడికి రావడం జరిగింది. మనతో ఆ యొక్క షాప్ లో ఉన్నటువంటి సూపర్వైజర్ ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏ విధంగా ఇప్పుడు జిఎస్టీ తగ్గింది కదా, గతంలోకి ఇప్పటికి మీ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి?
తీసుకున్నాం, మనతో కూడా ఇస్తాడు మైక్. మనం జిఎస్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, IT గురించి. అదే నువ్వే కదా మెయిన్ చేయాల్సింది.
ఒక వాయిస్ నా
వాయిస్
ఫ్రెండ్స్ వాళ్ళు అయిపోయి మనం మన IT files కదా, మనం పిన్ టు పిన్ తెలిసి
అంటే మనం గతంలో చూసాము, పన్నులు పెంచే ప్రభుత్వాలే మనం చూస్తూ ఉంటాం.
అందుకే వచ్చి నా జిఎస్టీ నా దాంట్లో రూపాయలు ఫ్రీ అని చెప్పేది.
ఏది పన్నులు పెంచినప్పుడల్లా ఏం పెంచారా, మనం ఏం కొనాలా, దేని మీద ఎంత వ్యాట్ ఉంటుంది, ఎంత జిఎస్టీ ఉంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం గౌరవ భారతదేశ ప్రధాని మోడీ వారు ఒక మాట చెప్పారు, మేము పన్నులు తగ్గిస్తున్నాం, జిఎస్టీ తగ్గిస్తున్నాం, గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వరకు చెప్తున్నామని అన్నారు కదా. అంటే మీ షాప్కి వచ్చే వాళ్ళు కస్టమర్లు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అసలు మమ్మల్ని కంటే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలి అందరినీ. షాప్ వాళ్ళు ఉన్నాయి కాబట్టి అవును, షాప్ వాళ్ళు చేస్తేనే వాడు చెప్తారు, వీళ్ళు కస్టమర్స్ ఇలా అంటా ఉన్నారు, ఇలా చెప్తానని మీరు చెప్తారు.
మనం IT files కాబట్టి మాకు పిన్ టు పిన్ తెలుసు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం తెలుసు.
అది ఇవాళ మనతో ట్రెండ్స్ మన Badvel పట్టణం నుంచి ట్రెండ్స్ ఏవైతే క్లాత్ షాప్ ఉందో వారు కూడా ఇవాళ యొక్క కార్యక్రమానికి చేసి వారు కూడా బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. సో ప్రతి ఒక్కటి ఏంటంటే నేడు సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్క ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. గతంలో మనకు ఒక అవగాహన అనేది ఎవరు అవగాహన చాలా తక్కువగా ఉండేది.
ఓకే, మనం తీసుకుందాం.
పక్క వాళ్ళు అయిపోయినా
సో మనకు ఏ విధంగా అయితే అవగాహన కల్పిస్తున్నామో ఆ అవగాహన పట్ల ప్రజలు కూడా పేద మధ్య తరగతి వారు కూడా ఎంతో
చేసుకోయా
అయిపోయి.
సురక్షితంగా వారు జీవించాలనే ఒక దృఢ సంకల్పంతో గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అనేది కూడా ఎంతో సంతోషకరం. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ Badvel pillodu. Shankar Subbaiah royal ఉపాధ్యక్షులు మద్దిశెట్టి ప్రసాద్ గారు, అలాగే మనం గతంలో కూడా చూసాం భారతీయ జనతా పార్టీ యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు. అంటే ఇవాళ రోజున తిరుపతి గారు కార్యదర్శి గారు కూడా అన్న, ఎలా ఏ విధంగా అంటే మీకు గతంలో జిఎస్టి నుంచి ఇప్పుడు జిఎస్టి వరకు మారింది కదా, ఎంత మారింది, ఏ విధంగా మారింది?
తిరుపతి మా క్రియాశీలక సభ్యుడు
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారికి శిరస్సు వంచి నమస్కరించాలి. ఒక వ్యాపారస్తులే కాదు, యజమానులే కాదు, కార్మికులు కావచ్చు, నిత్యం నిరంతరం కొనుగోలు చేసేటటువంటి ఆయా షాపులలో కస్టమర్లు కావచ్చు, ఓ సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు దీపావళి ధమాకా ఆఫర్ అన్నట్టు ఒక కేంద్ర ప్రభుత్వమే ఒక పండగలా ఉత్సవంలా చేసుకునే విధంగా అవకాశం కల్పించారు. ఏ విధంగా అంటే ఓ జిఎస్టీ అనేది ఫైవ్ పర్సెంట్ కావచ్చు, ఫిఫ్టీన్ పర్సెంట్ కావచ్చు, ఎయిటీన్ పర్సెంట్ కావచ్చు, ట్వంటీ పర్సెంట్ కావచ్చు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అంటే ఈ విధంగా ఎందుకు చెప్పానంటే ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క మెటీరియల్స్కి ఆయా ప్రాంతాల్లో ఆయా రకంగా కొన్ని కొన్నిటిపై ఒక్కొక్క విధమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ రోజు నియమించింది. అయితే ఈ రోజు ఒక దీపావళి పండగ ఎందుకు చేసుకోవాలని అంటే మొత్తం చేసేసింది, అంతా ఫైవ్ పర్సెంట్ చేసేసింది.
అంటే గతంలో మీరు ఒక క్లాస్ షోరూమ్ యజమానిగా ఉన్నారు కదా, గతంలో ఎంత జిఎస్టీ ఉన్నది, ఇప్పుడు మీరు ఎంత జిఎస్టీ మీకు గవర్నమెంట్ ఆమోదాలు పంపించింది?
అవునండి, ఒకప్పుడు ఒక్కొక్క తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడి కొంటే ఫిఫ్టీన్ పర్సెంట్ జీఎస్టీ యాడ్ చేసేవాళ్ళం. అలాగే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడి కొంటే ట్వంటీ ఫైవ్, అంటే ఒక్కొక్క రేటుపై ఒక్కొక్క డబ్బు ఉన్నోడు కొనుగోలు చేసే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైందంటే న్యూట్రల్ అయిందనమాట. ప్రతి సామాన్యుడికి మధ్యతరగతి ఉత్సాహంగా ఉల్లాసంగా ఏదైనా ఫైవ్ పర్సెంట్ అన్నట్టు చాలా సంతోషంగా పండగ అన్నమాట. ఎందుకంటే ఒక ఉదాహరణకి ఓ పదివేల రూపాయలు ఒక షాప్ యజమానుడు కొనుగోలు చేశాడు అనుకోండి వన్ మెటీరియల్ కాస్ట్ పైన, కానీ ఈరోజు ఫైవ్ పర్సెంటే అంటే పదివేలకి ఐదు వందల రూపాయలు పర్సెంటేజ్ అనమాట. సో ఒకప్పుడు ఐదు వేల రూపాయల దాకా ట్యాక్సే ఎక్కువ పడి చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఒక పండగ అనమాట ఇది.
అంటే
సామాన్యుడు అంటే ఒకప్పుడు డబ్బు ఉన్నోడే వినియోగించుకునేవాడు, ఇప్పుడు ఒక సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా పండగ చేసుకోవాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి రుణం ఎంతో మనం తీర్చుకోవాలి నెక్స్ట్ లో కూడా. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కూడా ఎక్కువ ఒక ఒక బడ్జెట్ ఒక ఇయర్ నుంచి మరో ఇయర్కి ప్రవేశపెట్టేటప్పుడు కొన్నిటిపై ఛార్జెస్ వేస్తుంది.
భారత్ మాతాకి జై,
కానీ మన గవర్నమెంట్, మా బీజేపీ గవర్నమెంట్, నరేంద్ర మోడీ గారు కావచ్చు.
దుకాణ యజమాని మనతో ఎవరైతే వల్లంకొండ సూర్య గారు ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్.
భారత్ మాతాకి జై. Badvel టౌన్ లో భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సమన్వయకర్తగా పనిచేసి తర్వాత ఇప్పుడే మళ్ళీ ఈ క్రియాశీలక సభ్యుడిగా ఉన్నారు మన వల్లెంకొండ సూర్యనారాయణ గారు. భారతీయ జనతా పార్టీ తన మతం, కులం అన్ని అంటూ ఆయన గుర్తుపైన, చేతి గుర్తుపైన వేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మా వల్లెంకొండ సూర్యనారాయణ గారు. అలాగే ఎవరికైనా ఆకలేస్తే అన్నం పెడతానంటూ ఎప్పుడైనా కానీ ఆయన కాల్ చేస్తే రెడీగా ఉంటాడు. ఆయన మా భారతీయ జనతా పార్టీలో ఉండడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది.